JLTV seven కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం కురుము సంఘం ఉన్ని సహకార సంఘం సర్వసభ్య సమావేశం ప్రశాంతంగా జరిగింది. బుధవారం నాడు కురుమ సంఘం సర్వసభ్య సమావేశం వలిగొండలోని శివసాయి ఫంక్షన్ హాల్ సంఘం అధ్యక్షుడు కునుపూరి శంకర్ కురుమ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో సంఘం కార్యవర్గ సభ్యులు సభ్యులతో పాటు సుమారు రెండు వందల యాభై మంది కురుముల మహిళలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు కునుపూరి శంకర్ కురుమ జనవరి రెండు వేల ఇరవై నాలుగును ఏర్పాటు నూతన కమిటీ నవంబర్ రెండు వేల ఇరవై ఐదుకు గాను సంఘ కార్యకలాపాలు, జమా లెక్కలు, ఖర్చుల నిమిత్తం సభలో ప్రవేశపెట్టారు. వలిగొండ మండల కేంద్రంలో నూతనంగా నిర్మించిన కురుమ భవనం దానికైన ఖర్చులు, బాకీ బక్కీలు మొత్తం తేర్చిగా సంఘం వద్ద పది లక్షల డెబ్బై రెండు వేలు చిలుకు నగదు ఉందని ప్రకటించారు. అధ్యక్షుడు శంకర్ జమ ఖర్చుల వివరాలు మొత్తం సభ ముందుంచడంతో చప్పట్లతో సభ్యులు హర్షనాదాలు వ్యక్తం చేశారు. వలిగొండ మండలం కురుమ సంఘం ఉన్ని సహకార సంఘం పరిధిలో ఉన్న తొమ్మిది గ్రామాల నూట తొంభై ఐదు మంది సభ్యులు హాజరైనారు. ఈ సందర్భంగా శంకర్తో పాటు సంఘ కార్యవర్గ సభ్యులు Rasuri Bhikshapathi, JLTV seven C E O Gavvala Srinivasulu తదితరులు ప్రసంగించారు. సంఘం మరింత అభివృద్ధి చెంది కురుములందరికీ చేయూతనివ్వాలని ఈ సందర్భంగా రాసూరి భిక్షపతి అన్నారు. ఈ నెల ఇరవై ఒకటవ తేదీ ఆదివారం నాడు భువనగిరి సమీపంలో ఉన్న స్వర్ణగిరి క్షేత్రంలో కురుముల దసరా దీపావళి సమ్మేళనం జరుగుతుందని రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షుడు కురుమ రత్న మాజీ ఎమ్మెల్సీ యొగ్గే మల్లేశం కురుమ నేతృత్వంలో జరుగుతున్న ఈ సమ్మేళనం ప్రతి ఒక్కరూ కురుముల పాల్గొని విజయవంతం చేయాలని గవ్వల శ్రీనివాసులు పిలుపునిచ్చారు. మరి ఆ సర్వసభ్య సమావేశం దృశ్యాలను చూద్దాం. మరి
మైకి పోయిందట, మరి
ఫస్ట్ వస్తే లేకపోతే లేదు ఇంట్లో ఇక.
టైం పడుతుందా?
ఫస్ట్ వస్తే లేకపోతే లేదు.
నువ్వు ఆలుకు.
మీరు ఎవరు సపోర్ట్ చేయకుండా ఏం కాదు, మీరు సపోర్ట్ చేయకుండా లేదు. మీరు సపోర్ట్ ఉంటే ఉంటుంది. పూర్వసంఘం జనరల్ బాడీ ముఖ్య సమావేశం ఏంటంటే అప్పు, ఆమ్దాని, ఖర్చులు సరిచేయడం, లెక్కలు చూడడం కోసమే జనరల్ బాడీ సమావేశం పెట్టినాం. దాని గురించి ఎవరైనా మాట్లాడే వాళ్ళు ఉంటే మాట్లాడతాం, మైక్ వచ్చినా పిలుస్తాం, వచ్చి మాట్లాడండి. అప్పు ఎంత? రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో కొత్త బాడీ ఎలక్షన్ అయింది, మీ అందరూ గుర్తుండొచ్చు. డేట్ ఉందా దాని ప్రకారం దాని ప్రకారం అంటే డిసెంబర్ డిసెంబర్ ఎలక్షన్ అయింది కానీ జనవరిలో మనం వచ్చినాం. ఇరవై ఇరవై మూడు ఇరవై మూడు.
తొమ్మిది గ్రామాల నుండి మన వలిగొండ మండలంలో మల్గముత్తయ్య గారు ఇంటింటికి తిరిగి గొంగళ్ళు నేసే వాళ్ళకి ఇది మన వృత్తి.
సంఘం ఆ సంఘం ఈ సంఘం అని అనేది కాదు, కొత్త సభ్యత్వం తీసుకునేది కాదు. దాని గురించి ఎప్పుడు ఎలా పెడితే అందరూ ఫోన్ చేసి కావాలంటే ఇప్పుడు వెయ్యి మంది అని చెప్తాను. అది ఒకటి మాత్రం మర్చిపోయే.
శంకరన్న గారు, ఈ గ్రేడ్లో చాలా చక్కగా పనిచేస్తున్నారు. ఇంత పెద్ద మీటింగ్ పెట్టడం చాలా అదృష్టం అనుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే ఒక చిన్న మనవి మాది ఒకటి, గ్రామ వలిగొండ కుర్మ సంఘం అని రాసింది బోర్డు మీద. మనకున్న ఇప్పుడు ఆరు గ్రామాలు ఏడు గ్రామాలు మనకు ఉన్నాయి. ఆ ఏడు గ్రామాల పేరు కూడా అక్కడ మెన్షన్ చేయాలని మేము కోరుకుంటున్నాం. ఒక బోర్డు మీద ఇప్పుడు ఓన్లీ కుర్మ సంఘం అని కుర్మ సంఘం వలిగొండనే ఉంది. అది ఒక గ్రామం కిందకే వస్తుంది కాబట్టి మనకు ఆరు గ్రామాలు ఏడు గ్రామాలు ఉన్నాయి కాబట్టి ఏడు గ్రామాల పేరు కూడా అక్కడ మెన్షన్ చేయాలని కోరుకుంటున్నాం.
ఉన్న పరిస్థితి ఏంటంటే అందరికీ ఒక కాపీ ఇవ్వాల్సి ఉండే, దేని దానికి లెక్కలు రాసి ఒక్కొక్క కాపీ ఖర్చు కానీ, ఆదాయం కానీ, మిగులుబాటు కానీ, కట్టిన డబ్బులు కానీ, ఇంట్రెస్ట్ కానీ అవన్నీ డైరెక్టర్లకు ఇస్తే బాగుంటుంది. అందరికీ డైరెక్టర్ల ద్వారా గ్రామాల.
మూడు వేల ఏడు అంటే ఖర్చులు వెళ్ళిపోయినాయి కాబట్టి చిన్న అమౌంట్, ఎందుకంటే అక్కడ ఖర్చులు మామూలుగా నెలవారీ ఖర్చులు ఏమైనా ఉంటే అవి జరిగినాయి అన్నట్టు. పద్నాలుగు వేల పద్నాలుగు వేల ఏడు వందల ఐదు, పదమూడు వేల ఏడు వందల ముప్పై ఒకటి, ఇరవై రెండు క్రమము ఈ సమావేశము ఇక్కడ మన సంఘం తరఫున జనరల్ బాడీ మీటింగు ఏర్పాటు చేయనైనది. అదేవిధంగా మన సంఘమునందు ఎవరెవరైతే ఎన్ని గ్రామాల వాళ్ళు ఉన్నారో.
సారీ, అది లెక్క వేరే లెక్క. ఇది
కుల బాంధవులకి నా యొక్క శరణార్థి. అయితే నాకు తెలిసి శంకరన్న అధ్యక్షుడు అయినాక ఇంత పెద్ద సమావేశం ఏర్పాటు చేయడం ఇదే మొదటిసారి అనుకుంటా. అయితే ఈ సమావేశం ఏర్పాటు చేసినటువంటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన సంఘం యొక్క ఆదాయ వ్యయాలు చెప్పడానికే సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి ఎందుకు ఏర్పాటు చేయాలంటే మన గతంలో అంటే పోయిన అధ్యక్షుడు చేసినటువంటి బిల్డింగ్ కట్టడం జరిగింది. ఆ బిల్డింగ్ అయినటువంటి అప్పు ఈ కాలం ఈ మధ్య కాలంలో క్లియర్ అయింది. క్లియర్ అయిన తర్వాతనే దాన్ని ఆ లెక్కలు చెప్పడానికి ముందుకు రావడం జరిగింది. ఇంతకుముందుకు చెప్పడం జరిగింది, దాదాపు పది లక్షల వరకు మిగిలి ఉన్నట్టున్నాయి. అయితే ఈ సంఘం విషయము దాదాపు సంఘాన్ని అభివృద్ధి చేయడానికి గత మన తాతల కాలంలో సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ స్థలాన్ని కొని అక్కడ బిల్డింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. కాలక్రమంలో.
వినియోగించుకోవాలి. ఇంకా ముఖ్యంగా ఈనాటి సమావేశం ఆదాయం అందరూ గ్రామస్తులు వాళ్ళ వాళ్ళ అభిప్రాయం చెప్పింది కాబట్టి ఆ యొక్క లెక్కల్ని మీరందరి.
ఉన్ని నేసి కత్తిరించి కంబలు నేసే వాళ్ళకి సంఘం ఏర్పడ్డది, ఉన్ని పారిశ్రామిక సంఘం అని. అది కూడా చాలా అరుదైన మండలాల్లోనే ఉన్నది. నాకు తెలిసినటువంటి ఏ మండలము కూడా అది కొనసాగింపులో లేదు, అన్ని మూతపడ్డాయి. కంటిన్యూగా ఉన్నటువంటి మన వలిగొండ మండలాలకి మనకు మనకు ఆ ఘనత దక్కుతుంది. కరెక్టేనా? అది మన తల్లిదండ్రులది, దాంతో పాటు మనము ఐకమత్యంగా దాన్ని కాపాడుకుంటున్నది మనది కూడా ఘనతను, వీళ్ళది కూడా పాలకవర్గానికి కూడా ఉన్నదని నేను భావిస్తున్నాను.
ఇందులో ఆ ఉన్ని పారిశ్రామిక సంఘము అంటే కేవలము ఉన్ని దేశ వాళ్ళు ఇప్పుడు లేరు, కనుమరుగైపోయింది. ఆ చేనేత పరిశ్రమ అనేది ఆ కురుమలకే కాకుండా అన్ని చేనేత
పైసలు మొత్తం ఫిక్స్ చేసినాయి. ఒకసారి పైసలు ఉన్నాయి, తొమ్మిది పైసలు పైసలు మొత్తం ఫిక్స్డ్లో ఉన్నాయి. తొమ్మిది లక్షల ఇరవై వేలు ఫిక్స్డ్ చేసి ఉన్నాయి బ్యాంకులో.
ఈరోజు ఈ కార్యక్రమము ఈ కార్య
చేసినటువంటి వివిధ గ్రామస్తులు నుంచి వచ్చినటువంటి మీకు మరియు మనందరికీ ఒక కమిటీ సభ్యులు ఉన్నారు. వేదిక మీద ఉన్న మన కుర్మ సంఘ పాలక వర్గానికి మీరందరికీ మరొకసారి శరణార్థులు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీరందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా పేరు రాసూరి భిక్షపతి, పక్కనే దాసిరెడ్డిగూడెము నా నివాసము. కానీ నేను ఉద్యోగరీత్యా Hyderabad లో ఉంటూ అక్కడనే ఉంటున్నాను. ఏదేమైనా ఈ యొక్క మన వలిగొండ మండలంలో కుర్మ సంఘాన్ని స్థాపించి మనకు భిక్ష పెట్టినటువంటి మన కుల పెద్దలందరూ ఇప్పుడు మన మధ్య లేరు. దయచేసి అన్యదా భావించకుండా వారి గుర్తు కోసము ఒక్క నిమిషం మౌనము.
పది లక్షల చిల్లర మిగిలిన పైసలు రెండు సంవత్సరాలు, ఇంకొక నెల అయితే రెండు సంవత్సరాలు అవుతుంది.
పది లక్షలు ఉన్నాయా మన దగ్గర?
పది లక్షల చిల్లర ఉన్నాయి అంటే పది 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 లక్షల రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు రూపాయలు నిల్వ. అప్పు, మితీలు, ఖర్చులు అన్ని పోను. ప్రతి నెల రాస్తున్నాం, ఖర్చు రాస్తున్నాం, నిల్వ రాస్తున్నాం, ఆదాయం రాస్తున్నాం.
దాసిరెడ్డిగూడెం ఇల్లు కట్టు.
మాట అంటున్నట్టుంది.
ఆడ నుంచి మా లింగ నుంచి ఆయన
చాలా హ్యాపీ. అంటే శంకర్ గారు ఏదో చూపెట్టిన జమా ఖర్చు కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన ఏర్పాటు చేసి ఒకటి ఏంటంటే ఇలాంటి సమావేశం ఏర్పాటు చేసినప్పుడు ఒక బ్యానర్ ఉండాలి, మళ్ళీ ఇంకొకటి బ్యానర్ ఉండాలి, బ్యానర్ ఉండాలి, చేయాలి. రెండు ఎందుకంటే మనకు సంఘం ఏ విధంగా పనిచేస్తుంది అనేది మనకు ప్రతి ఒక్కరికి అవగాహన కలగాలి. నేను మల్లేశం గారి మన రాష్ట్ర కుటుంబ సంఘం అని మల్లేశం గారి రెండు పెట్టుకోవాలి. సపోజ్ అయితే ఓకే, నేను కూడా ఈ మండలంలో సభ్యత్వం తీసుకోవాలని సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇంకోటి నా రిక్వెస్ట్ ఏంటంటే శంకర్, తొమ్మిది మండలం గ్రామాలు ఉన్నాయి, తొమ్మిది గ్రామాలు ఉన్నాయి. తొమ్మిది గ్రామాలలో ఒక్కొక్కటి గ్రామ కమిటీ ఏర్పాటు చేసి గ్రామ కమిటీ ఒక్కొక్క గ్రామం బ్యానర్ ఆధ్వర్యంలో కమిటీ ఏర్పాటు చేసి ఇంకా ఎక్కువ
కుటుంబ సంఘం వేరు, నేను చెప్పింది మొత్తం టోటల్ కుటుంబ సంఘం గురించి చెప్తున్నాను. ఇక్కడ ఇక్కడ సభ్యత్వం ఉండాలి. సంఘం ఇది కాలనీ అందరు కాదు, కుటుంబ సభ్యత్వం కాదు. ఆడబిడ్డకి
చాలా సంతోషమైన విషయం ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్టు. ఇంకోటి మీ అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నా ఏంటంటే, ఇరవై ఒక్క తారీఖు ఆదివారం ఇరవై ఒక్క తారీఖు మన స్వర్ణగిరి అని ఉంది కదా, స్వర్ణగిరిలో కుర్మ దసరా సమ్మేళనం జరుగుతుంది ఇరవై ఒక్క తారీఖు నాడు. దయచేసి మాకు చెప్పలేదు, మాకు ఇన్విటేషన్ లేదు అని ఎవరు అనుకోకుండా ఆ సమ్మేళనానికి రావాల్సిందిగా నేను ఈ సందర్భంగా
స్వర్ణగిరి కాడ ఉత్సవాలు జరుగుతున్నాయి కుర్మ సంఘం. కుర్మ సంఘం ఉత్సవాలు జరుగుతున్నాయి.